అందరికీ జై శ్రీరామ్ అండి.
జై శ్రీరామ్.
మనం ఇప్పుడు ఇందూరు జిల్లా బోధనికి దగ్గరలో ఉన్నటువంటి నర్సాపూర్ ఆంజనేయ స్వామి సంజీవిని ఆంజనేయ స్వామి ఆశ్రమంలో ఉన్నాం. ఇక్కడ ఆంజనేయ స్వామి అనుగ్రహం చేత ప్రతి నెల దేవాలయాల దీపారాధనకి నూనె పంపిణీ చేయడం జరుగుతుంది. మీరు గమనిస్తారు, దగ్గర దగ్గర యాభై దేవాలయాల ప్రతినిధులు ఇక్కడ వచ్చి ఉన్నారు. ఇప్పుడు ఎంత ఆనందం! గత మూడు సంవత్సరాలుగా నిరాఘాటంగా ఈ పని జరుగుతోంది. చాలా సంతోషంగా ఉంది. అనేక దేవాలయాల్లో ఆ అమ్మవార్లు, ఆ స్వామివార్లు వాళ్ళ ప్రతినిధుల రూపకంలో వాళ్ళే ఇక్కడ వచ్చినట్టుగా మాకు స్పష్టంగా అనిపిస్తూ ఉంటుంది. వీళ్ళందరూ మంచి శ్రద్ధతో ఆయా దేవాలయాల్లో నూనె తీసుకెళ్ళి దీపారాధన చేస్తూ ఉన్నారు. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈ దీపారాధన, అలాగే అందరూ ఒకటిగా ఉండాలని కోరుతూ దీపారాధన. ఒక దేవాలయానికి కష్టం వస్తే నాకెందుకు అనుకున్నా ఇంకో దేవాలయం పరిగెత్తుకొచ్చే పరిస్థితి. దేవుడికి దేవుడు సహకరించే ఒక చక్కటి అవకాశం. ఎందుకంటే మనకి స్పష్టంగా తెలుసు, వెంకటేశ్వర స్వామి భూమి మీదకి వచ్చినప్పుడు ఆయనకి పాలధారని శివుడు అనుగ్రహిస్తాడు ఆవు రూపకంలో, దూడ రూపకంలో బ్రహ్మ వెళ్తాడని మనకి పురాణం చెప్తుంది. అలాగే శివుడు వెంట ఎప్పుడైతే భస్మాసురుడు పడుతుంటాడో, ఎందుకంటే ఆయనకు వరం ఇచ్చింది శివుడేగా, అలాంటప్పుడు విష్ణుమూర్తి మోహిని అవతారంలో ఆయన చెయ్యి ఆయన తల మీద పెట్టుకొని భస్మమయ్యే విధంగా అద్భుతమైనటువంటి ఈ సన్నివేశం. ఇలాంటి ఎన్నో ఉదాహరణలు. అందుకని దేవాలయానికి నూనె ఇవ్వడం అనేది ఒక అద్భుతమైన విషయంగా మేము భావిస్తున్నాం. ఎంతమంది ప్రతినిధులు చూడండి, ఎంత అద్భుతంగా. అందరి దేవతల అనుగ్రహం పరిపూర్ణంగా మనందరిపైన ఉండాలి. భారత్ మాతాకి జై శ్రీరామ్.
జై. జై శ్రీరామ్.